హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, తుఫాను మళ్ళీ దిశ మార్చుకుంది. ఈసారి ఎటువైపు తిరిగింది ఏంటి, అలాగే ఏ ప్రాంతానికి అధికారులు ఇప్పుడు హెచ్చరిక జారీ చేస్తున్నారు, ఎక్కడ ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండబోతోంది, కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. పొద్దు నుంచి పొద్దుటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది, ఒకవేళ మళ్ళీ దిశ మార్చుకున్నట్లయితే నెక్స్ట్ వీడియోలో మనం అప్డేట్ అయితే ఇస్తామని చెప్పేసి. సో అన్నట్టుగానే అది ముందుగా అనుకున్నట్టు అయితే కనుక ఫస్ట్లో మచిలీపట్నం అలా కళింగపట్నం మధ్య తీరం దాటుతుందన్నారు. అదేవిధంగా తర్వాత చూస్తే కనుక కాకినాడ ప్రాంతం అన్నారు. తర్వాత ఉప్పాడ దగ్గరలో తీరం దాటే అవకాశం ఉందని అంచనా వేశారు. ఆ తర్వాత మళ్ళీ అమలాపురం, ఇంచుమించుగా అమలాపురం వైపు అయితే తీరం దాటే అవకాశం ఉందన్నారు. ఇప్పుడు మళ్ళీ దిశ మార్చుకుంది. ఈసారి ఎటువైపు నుంచి వెళ్తుంది ఏంటి, ఇంక దగ్గరికి వచ్చేసింది, ఆల్మోస్ట్ తీరం దగ్గరికి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు ఏ ఏ ఎటువైపు ప్రయాణిస్తుంది ఏంటి తెలుసుకుందాం. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి, అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఫాలో అవుతుండండి. డీటెయిల్గా తెలుసుకుందాం. సో ప్రస్తుతం లైవ్ చూసినట్టయితే కనుక తుఫాను ముందు అనుకున్నట్టుగా మచిలీపట్నం తీరం, బందరు పోర్టు, బందరు తీరం వైపుగా బందరు ఆ ప్రాంతాల్లో తీరం దాటే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. ఇక ఈరోజు రాత్రికి ఏడు ఎనిమిది దాటిన తర్వాత నుంచి ఇంకా ప్రభావం అయితే ఉంటుంది. ఇంకా చూసినట్టయితే కనుక విజయవాడ ఆ పరిసర ప్రాంతాలు, బందరు, మచిలీపట్నం ఇలాంటి ప్రాంతాల్లో తీవ్ర ప్రభావం కనిపించే అవకాశం ఉందంటున్నారు అధికారులు. ఇప్పటికే మొత్తం ఏర్పాట్లన్నీ కూడా ఆ ప్రభావం చూపించే ఏర్పాట్ల వైపు అయితే కనుక అధికారులు చర్యలు తీసుకుంటూ ఉంటున్నారు. చాలామంది కామెంట్ చేస్తున్నారు, మీరు చాలా వీడియోల్లో కానీ చాలామంది బయట కానీ సోషల్ మీడియా తెగ భయపెడుతున్నారు, తుఫాన్ తీరం దగ్గరికి వచ్చేస్తుంది అని చెప్పేసి. అక్కడ మాకు ఎటువంటి ప్రభావం లేదు, జస్ట్ గాలి వేస్తుంది, అదేవిధంగా కొంచెం లైట్గా చినుకులు పడుతున్నాయి లేదా కొద్దిగా వర్షం పడుతుంది తప్ప పెద్ద ఎక్కువ లేదు అని చెప్తున్నారు. కాకపోతే ఇక్కడ ఒకసారి గమనించినట్టయితే కనుక మనకి తుఫాన్ ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ విధంగా తిరుగుతూ తుఫాన్ అయితే ఉంటుంది. ఇది సెంటర్లో ఉండేదాన్ని తుఫాన్ కన్ను అంటారు, కేంద్రం కానీ తుఫాన్ కన్ను అని కానీ రకరకాల తుఫాన్ కేంద్రం ఇలా ఇలా పిలుస్తూ ఉంటారు. సో ఇక్కడ ఎటువంటి ప్రభావం అయితే ఉండదు. తుఫాను తీరం దాటి ఇది దగ్గరికి వచ్చినప్పటికీ కూడా ఇక్కడ ఎలాంటి ప్రభావం అయితే కనిపించదు. నిజాన్ని చూస్తే తుఫాను పలానా చోట తీరం దాటిందని వాతావరణ శాఖ ప్రకటిస్తుంది, కానీ అక్కడ ఎలాంటి గాలివాన ఉండదు. అంటే సెంటర్లో ఏమీ ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది ఈ ఏరియాలో. సముద్రం ప్రశాంతంగా ఉంటుంది, కానీ తీరం దాటిందా అని అక్కడ ఉన్న వారే ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఏంటి మన వైపు వచ్చేస్తుందంటే అని కంగారు పడతారు, కానీ అక్కడ ఎటువంటి ఏమాత్రం అలజడి కానీ గాలి వాన ఇలాంటి పెద్ద ఎక్కువ ఏమి ఉండవు. ఎందుకంటే అది తుఫాను కేంద్ర స్థానం ఉంటుంది, అక్కడ ఎలాంటి అలజడి ఉండదు. కేంద్ర స్థానం తర్వాత నుంచి కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో అలజడి ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ ఏరియా నుంచి తుఫాను మీకు దాటి ఇంకెలా ముందుకెళ్ళిపోయే కొద్దీ ఈ ఏరియా ఏదైతే మీ వైపు వస్తుందో ఇక్కడ చాలా హెవీగా స్పీడ్గా తిరుగుతూ ఈ ఏరియాలో మాత్రం చాలా హెవీ రెయిన్, గాలి, ఈ ఏరియా ఇవి పరిధి పెరిగే కొద్దీ మీకు గాలి పెరిగిపోవడం, వర్షాలు అవి కూడా బలంగా పడడం అయితే జరుగుతాయి. అందుకే తుఫాను తీరానికి చేరువయ్యే కొద్దీ భారీ వర్షాలు గాలులు వీస్తే తీరం తాకినప్పుడు ఎటువంటి ప్రభావం ఉండదు, చాలా సైలెంట్గా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆ ప్రశాంతంగా ఉంది కదా ఏమీ లేదు అందరూ కంగారు పడుతున్నారు అనుకుంటారు, కానీ ఆ తీరం దాటిన మళ్ళీ ఒక గంట గంటన్నర తర్వాత నుంచి అంటే దాన్ని అది వెళ్ళి స్పీడ్ని బట్టి మళ్ళీ వెంటనే విపరీతమైన గాలి వర్షాలు అన్నీ మొదలవుతాయి.
అందుకే అంటారు తుఫాను ముందు వచ్చి ప్రశాంతత అనేసి. సో తీరం దాటినప్పుడు ఏ ప్రభావం లేదు కదా అని నెగ్లిజెన్సీగా ఉంటే ఆ తర్వాత భారీ నష్టాన్ని చూడాల్సి వస్తుందని అయితే చెప్తున్నారు. సో తుఫాను ఈ విజయవాడ, బందరు, ఈ మచిలీపట్నం ప్రాంతాల్లో తీరం దాటుతుంది. సో ఆ ఏడు దాటిన తర్వాత నుంచి ఇంక విజయవాడలో పూర్తి స్థాయిలో ఆంక్షలు కూడా విధిస్తున్నారు అధికారులు. తుఫాను సెంటర్లో గాలివానలు ఉండవు, చుట్టుపక్కల మాత్రమే భారీ వర్షాలు అయితే ఉండడం జరుగుతుంది. సో ప్రస్తుతం ఇది వెళ్ళే దిశ చూసినట్టయితే కనుక ఒకసారి గమనించండి. ఇది ఇలా విజయవాడ, మచిలీపట్నం ఈ ఏరియాల నుంచి అయితే కనుక ఏ విధంగా వెళుతుందో ఒకసారి మళ్ళీ గమనించండి. వీడియో ఇంకెవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అది ప్రస్తుతం ఈ ఏరియా నుంచి ఏ విధంగా ముందు కాకినాడ అలా అనుకున్నారు కానీ మళ్ళీ దిశ మార్చుకుంది. అమలాపురం అనుకున్నారు, అటు కాదు, ఈ విధంగా వెళ్తుంది విజయవాడ వైపు. సో మచిలీపట్నం అటుపక్క అయితే తీరం దాటి ఆ తర్వాత స్లో అయిపోయే అవకాశం ఉంది, నెమ్మదించే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం అధికారులు చెప్తున్నది ఏంటి అంటే కనుక ఇది దిశ మార్చుకొని మచిలీపట్నం బందర్ తీరానికి సమీపిస్తుంది. నేపథ్యంలో ఇవాళ అర్ధరాత్రి ఎట్టి పరిస్థితుల్లో కాకినాడ బందర్ మధ్య తీరం దాటం ఖాయమని అంచనా వేస్తున్నారు. ఇంకా విజయవాడ నగరంపై ఈ మోంతా తుఫాను ప్రభావం తీవ్రంగా ఉంటుందని అధికారులు ఇప్పటికే అంచనా వేశారు. ఈ తుఫాను కారణంగా విజయవాడ నగరంలో భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇలాంటి సమయంలో నగరు నగర ప్రజలు నగరంలో రోడ్లపైకి రాకుండా, భారీ వాహనాలు కూడా ఊళ్ళోకి రాకుండా ఆంక్షలు అయితే విధిస్తున్నారు. ఏడు గంటల నుంచి టోటల్గా ట్రాఫిక్ ఆంక్షలు అయితే విధించడం జరుగుతుంది. ఇక ఎక్కడికక్కడ ట్రాఫిక్ అంతా ఆపేస్తున్నారు, ఈ వెహికల్స్ కూడా రానివ్వరు. సో సాయంత్రం ఏడు గంటల తర్వాత నుంచి మళ్ళీ ప్రభుత్వం తరపు నుంచి ఉత్తర్వులు వచ్చే వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు రోడ్లపైకి అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. ఒకవేళ ఇవాళ అర్ధరాత్రి తుఫాన్ తీరం దాటినా దాని ప్రభావం రేపు సాయంత్రం వరకు ఉంటుందని అంచనా వేస్తున్నారు. గంటకి తొంభై నుంచి నూట పది నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. ముఖ్యంగా విజయవాడకు సంబంధించి చూసుకుంటే లాస్ట్ ఇయర్ వరదల ప్రభావం అత్యంత ఎక్కువగా ఉంది. చాలా వరకు లోతట్టు ప్రాంతాల ప్రజలు అనేక ఇబ్బందులు అయితే పడ్డారు. ఆ ఏరియాలన్నీ కూడా ఆ లోతట్టు ప్రాంతాలు మునిగిపోయి చాలా ఒక ఫస్ట్ ఫ్లోర్ అలా కూడా వాటర్ వచ్చేసి, సో ఇప్పుడు ముందుగానే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకుంటూ ఎక్కడికక్కడ అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నారు, ఏర్పాట్లు చేశారు. సో లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో, అంటే రే తుఫాన్ తీరం దాటినా రేపు సాయంత్రం వరకు కూడా కంటిన్యూ వర్షాలు పడే అవకాశం ఉండడం వల్ల లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ముందుగానే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి పునరావాస కేంద్రాలకు వెంటనే వెళ్ళిపోండి, లేదా మీకు తెలిసిన వారు సురక్షిత ప్రాంతాలైనా వెళ్ళొచ్చు. అది ఇప్పటికే సోషల్ మీడియాలో చాలా వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలకు సంబంధించి వీడియోలు కూడా చాలా రకాల ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడికక్కడ ఇబ్బందులు లేకుండా, అంటే ముందుగానే ఈ తుఫాన్ వస్తుందని తెలియడం వల్ల ఏ ప్రాంతాలకు వస్తుంది ఎఫెక్ట్ అని ముందుగానే గమనించడం వల్ల అయితే చాలా ప్రాంతాల్లో ఏర్పాట్లు చేశారు. అక్కడ ఏమేమి ఏర్పాట్లు ఉన్నాయనేది కూడా సోషల్ మీడియాలో బోల్డ్ వీడియోస్ అయితే కనుక షేర్ చేస్తున్నారు. ఎక్కడైనా ఒకటి రెండు చిన్న ఇబ్బందులు తప్ప మిగతా ఏరియాలో అన్నింటిలోనూ. అలాగే అక్కడ వాళ్ళందరికీ కూడా పునరావాస కేంద్రాల్లో ఉన్నవారు ప్రతి కుటుంబానికి మూడు వేల రూపాయలు నిత్యావసర వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది.
సో మీ ఏరియా పర్వాలేదు, మీ బాగానే ఉండే ఏరియా అయితే కనుక ఇంట్లోంచి బయటికి రాకుండా ఉండండి. ఒకవేళ మీ ఏరియాలో ఏ లోతట్టు ప్రాంత ఏరియా అయితే కనుక ఇమీడియట్గా ఏదన్నా సురక్షిత ప్రాంతానికి అయితే వెళ్ళిపోండి. ఈ రోజు రాత్రి ఈ ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇక అలాగే ప్రస్తుతం మీ ఏరియా ఏంటి, అలాగే ఈ మీ ఏరియాలో వర్ష ప్రభావం ఎలా ఉంది, గాలులు ఏమైనా వీస్తున్నాయని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది కామెంట్లో మిగతా వారి ఏరియాల గురించి కూడా తెలుసుకుంటున్నారు మీరు కామెంట్ చేయడం వల్ల. ఆల్మోస్ట్ ఈరోజు నైట్ దాటిపోయినట్లయితే కనుక, తీరం దాటినట్లయితే రేపు సాయంత్రానికి ఆల్మోస్ట్గా కొంచెం స్లో అయిపోతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ స్టేట్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ట్వీట్ చేసింది. తుఫాను ప్రభావిత జిల్లాల్లో భారీ వర్షాల నేపథ్యంలో రహదారులపై ఆంక్షలు విధిస్తున్నాం. జాతీయ రహదారుల్లో ప్రయాణించే భారీ వాహనాలను రాత్రి ఏడు గంటల నుంచి ఏదైనా సురక్షిత ప్రాంతంలో లేదా సురక్షిత ల్యాబ్లో నిలుపుకోవాలని ముందే చెప్తున్నారు. ప్రజలు అత్యవసరమైతే తప్ప ప్రయాణాలు చేయొద్దని చెప్పేసి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ కూడా మీకైతే కనుక చెప్తోంది. ఇక దీని ప్రభావంతో ఒక విజయవాడ కాదు, అనంతపురం, కర్నూలు, సత్యసాయి జిల్లా, చిత్తూరు ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆకస్మిక వరదలు వచ్చే అవకాశం కూడా ఉందని హెచ్చరించింది. ఈదురుగాలుల నేపథ్యంలో కొండ చర్యలు విడిగి పడే ప్రమాదం ఉంది కాబట్టి, అలాగే సముద్రం అల్లకల్లోలంగా ఉండడంతో మత్స్యకారులు కూడా మూడు రోజులు సముద్రంలో చేపల వేటకు వెళ్లొద్దని అధికారులు సూచించారు. ఆ మొంథా తుఫాను తీవ్రంగా బలమైన ఈదురుగాలులు వీస్తుంది. దీంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాలో చెట్టు కూలిలో మహిళ చనిపోయింది. మామిడికుండూరు మండలం ఈ మానకపాలెంలో చెట్టు కూలి మీద పడడంతో వీరవేణి అనే మహిళ ప్రాణాలు కోల్పోయింది. అలా ఇక్కడ సీతారాం అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో నంది చెరువు గట్టులో చెట్టు కూలి కరెంటు స్తంభాలపై పడింది. విద్యుత్ సరఫరాకు అయితే అంత అంతరాయం కలిగింది. అలాగే బాపట్ల జిల్లా వాడరేవు తీరంలో కూడా రాకాసాలు భారీగా ఎగిసిపడుతున్నాయి. సో పరిస్థితి ఇది. ప్రయాణాలు చేసేటప్పుడు ఏం జరుగుతుందంటే ఇలాంటి వా చెట్లు కూలడం కానీ ఇలాంటివి అయినా జరిగినట్లయితే కనుక చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. సో ఇది ప్రస్తుతానికి ఉన్న తుఫాన్కి సంబంధించిన రిపోర్ట్ అయితే కనుక దీనికి సంబంధించి మరి ఏదైనా అప్డేట్ వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ ద్వారా మీకు అయితే అప్డేట్ అవ్వడం జరుగుతుంది. మధ్యలో ఛానల్ అయితే కనుక ఒకసారి చెక్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. పక్కనే బెల్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. అలాగే లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది.